జై శ్రీరామ్. మనం చెప్పుకున్న యువత గురించి చెప్పుకున్న విషయాల్లోనే మనం ఇప్పుడు వేమన పద్యంలో కూడా మనం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే యువకులు టార్గెట్ కాదు నాకు. యువకులు అంటేనే చాలా చాలా నేను ఇష్టంగా చూస్తున్నాను. స్టూడెంట్స్ అందరూ కూడా ఆడపిల్ల కదా మగ అందరూ యువకులే ఉన్నారు. వీళ్ళందరూ కూడా చక్కటి బాటలు నడుస్తున్నారు నా వెనకాలే ఉండి వాళ్ళందరూ కూడా. అందరూ కూడా మిగిలిన వాళ్ళు కూడా అందరూ ఆ విధంగా ఉండాలని, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సాధించగలుగుతున్నారు వాళ్ళు. అదే భావన మీరు అందరూ కూడా ఉండాలని ఉద్దేశం తప్ప యువతని దారిలో పెట్టామంటే ప్రపంచమంతా దారిలో ఉంటుందని నమ్మకంతోనే చేస్తున్నాను. యువత మీద నాకు కోపం కాదు, యువత మీద నాకు ప్రేమతోనే చేస్తున్నాను. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, పుట్టనేమి వాడు గుట్టనేమి, పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు, అటువంటి పుత్రుడు పుడితే ఏంటి, గిడితే ఏంటి? అలాగే ఎలాగంటే పుట్టలో చెదలు పుడుతూ ఉంటాయి, పోతుంటాయి, పుడుతుంటాయి, పోతుంటాయి. అటువంటి పిల్లలందరూ అటువంటి వాళ్ళే అనమాట. తల్లిదండ్రుల మీద దయతో ఉన్న వాళ్ళు, వాళ్ళు ఒక పెద్ద అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు కానీ, లేకపోతే మన రామదాస్ వారు కానీ, త్యాగరాజ స్వామి వారు కానీ, ఇలా ఎవరైనా రామకృష్ణ పరమహంస కానీ, స్వామి వివేకానంద కానీ, ఇలాంటి పెద్ద మంది మహానుభావులు అవుతూ ఉంటారు వాళ్ళు. అలాగే మనం కూడా ప్రతి యువత కావాలని నా కోరిక. జై శ్రీరామ్.